లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. వాణిజ్య పనుల ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు నా వంతు కృషి చేస్తా. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వెల్లడి. ఈరోజు నిజామాబాద్ పట్టణంలో మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఆవరణములో నిజామాబాద్ బోధన్ కామారెడ్డి సంగారెడ్డి మెదక్ సిద్దిపేట్ ప్రాంతాలకు చెందిన వాణిజ్య పనుల శాఖ ఉద్యోగులతో సమావేశం జరిగిన సమావేశానికి సభాధ్యక్షులుగా నాగరాజ్ వహించగా ముఖ్య అతిథులుగా తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తో పాటు కరీంనగర్ ఉమ్మడి జిల్లాల టిసిటిఎన్జీవోస్ సంఘం జిల్లా అధ్యక్షులు జి బిక్షపతి టీ సిటీ ఎన్జీవోస్ సంఘం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ మహమ్మద్ కుదురత అలీ నిజామాబాద్ మాజీ టిసిటిఎన్జీవోస్ ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో జరిగిన నిజామాబాద్ డివిజన్ వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల సమావేశంలో తెలంగాణ టిసిటిఎన్జీవోస్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం ఎన్నో సమస్యలను ప్రభుత్వం దృష్టికి మరియు వాణిజ్య పనుల శాఖ రాష్ట్ర కమిషనర్ కె హరిత దృష్టికి తీసుకుని వెళ్లి సమస్యల పరిష్కారం కొరకు ఎంతో కృషి చేస్తుందని అందుకే ఈ సంఘంలో చేరండి సంఘానికి బలోపేతం చేయండి అని వాణిజ్యపనుల ఉద్యోగులకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పిలుపుచారు. అందుకే మేమందరం టిసి టిఎన్జీవోస్ సంఘంలో చేరుతాం అని చెప్పి అందరూ టిసిటి ఎన్జీవోస్ సంఘానికి సంబంధించిన సభ్యత తీసుకుని వారందరూ మాకు ఒకటి వెంటనే నిజామాబాద్ డివిజన్ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అర్హత కమిటీ వెంటనే వేయాలి అని వారందరూ చెప్పటముతో అక్కడనే తాత్కాలికముగా నూతన కార్యవర్గానికి అందరి అభిప్రాయాల ప్రకారం సంఘ నాయకులను ఎన్నుకోవడం జరిగింది. నిజామాబాద్ తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులుగా వై గంగాధర్ అసోసియేట్ అధ్యక్షులు కె గిరిధర్ ఉపాధ్యక్షులు C Rajesh Lavanya Renuka general secretary Ali Shari organising secretary Jagannath.
జాయింట్ సెక్రటరీ నవీన్ రాజ్ బలరాం సతీష్ కోశాధికారి ఎం రాజేశ్వరరావు ladies represent you Swarnalatha you Saranya సర్వన్యాత్ public city secretary Posatya కార్యవర్గ సభ్యులు పి సతీష్ రెడ్డి వివేక్ సాజిద హరిక ప్రవీణ్ తదితరులు నూతన కార్యవర్గానికి ఎన్నికైనారు అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తెలియజేశారు.